అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరో శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్య కాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపములోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవ క్షేత్రాలలో నూట ఇరవై నాలుగవ శివక్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు పట్టణములో గల తంజాపురీశ్వర ఆలయాన్ని చూస్తాము.
ఈ ఆలయములోని మహాశివుడిని తంజాపురీశ్వరుడు, కుబేరేశ్వరుడు అని, పార్వతీమాతను ఆనందవల్లి తాయారని పిలుస్తున్నారు.
ఈ తంజాపురీశ్వర ఆలయము తంజావూరు బృహదీశ్వర ఆలయము కన్నా పురాతనమైనదిగా భావిస్తున్నారు. సుందరమూర్తి నాయనార్ యొక్క శ్లోకాలలో ఏడవ తిరుమురై పన్నెండవ పతిగములోని ఎనిమిదవ పాటలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలంగా గుర్తింపు పొందినది. మూడు అంతస్తుల ప్రధాన రాజగోపురం, రెండు ప్రాకారాలను కలిగిన ఈ ఆలయము పశ్చిమముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలములో పునర్నిర్మించబడి తంజావూరు నాయకర్ల కాలంలో అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయము తంజావూరు పట్టణ సమీపములో ప్రవహించే వెన్నార్ నదీ తీరాన మామని కోయిలు దివ్యదేశానికి ఎదురుగా కలదు. ప్రస్తుతం ఈ ఆలయము తంజావూరు దేవస్థాన నియంత్రణలోని ఎనభై ఎనిమిది ఆలయాలలో ఒకటి.
ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాలలో పేర్కొనబడి ఉన్నది. బ్రహ్మదేవుని యొక్క మనస్సు నుంచి జనించిన పది మంది కుమారుల్లో ఒకరు పులస్త్యుడు. పురాణాలలో పులస్త్యుడు రాక్షసులకు మూలపురుషుడుగా ప్రసిద్ధి చెందాడు. పులస్త్యుని కుమారుడుగా విశ్రవ జన్మించారు. ఇతను ఋషి సంప్రదాయానికి చెందిన వాడైనప్పటికీ క్రూరమైన రాక్షస లక్షణాలను కలిగి ఉన్నాడు. విశ్రవ రాక్షస స్త్రీ కేకసిని వివాహం చేసుకోగా వీరికి రావణాసురుడు, కుంభకర్ణుడనే కుమారులు, శూర్పణఖ అనే కుమార్తెయే కాకుండా విభీషణుడు మరియు కుబేరుడు కూడా జన్మించారు. రావణాసురుడు, కుబేరుడు శివభక్తులు, విభీషణుడు విష్ణు భక్తుడు, కుంభకర్ణుడు తన ముత్తాత బ్రహ్మ యొక్క భక్తుడు. మానవుని యొక్క చేతిలో తప్ప మరి ఎవరి చేతుల్లోనూ మరణం లేకుండా రావణాసురుడు శివుడి నుంచి వరాన్ని పొందారు. శివుని పట్ల తనకున్న భక్తి కారణముగా కుబేరుడు ఉత్తర దిక్కుకు అధిపతి అయ్యాడు. మహాశివుడు విశ్వంలోని సంపదనంతా కుబేరుని యొక్క అధీనంలో ఉంచి కష్టపడి నిజాయితీగా పనిచేసే వారికి ఇమ్మని ఆదేశించారు. మహాలక్ష్మి సంపద, ఆహార పంటలు, సంతానం మొదలైన ఎనిమిది శక్తులకు అధిపతి. ఆమె తన అధికారాలను సమర్థవంతంగా చూడడానికి సంపనిధి మరియు పద్మనిధికి అప్పగించింది. కుబేరుడు వీరిద్దరినీ తన అకౌంటెంట్లుగా ఉంచుకున్నారు. కుబేరుడికి ఇరువైపులా ఎల్లప్పుడూ వీరిద్దరూ ఉంటారు. దేవతల యొక్క శిల్పి మాయన్ వీరి కోసం అలకపూరి అనే ఒక గొప్ప నగరాన్ని నిర్మించి ఇచ్చారు. అంతర్గత వైరం కారణంగా కుబేరుడు తన రాజ్యాన్ని మరియు సంపదను తన సోదరుడు రావణాసురుడికి కోల్పోయాడు. కుబేరుడు తను పోగొట్టుకున్న సంపదను, అధికారాన్ని తిరిగి పొందడానికి శివుని ఆశీస్సుల కోసం సందర్శించిన అనేక శివాలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. శివుని కరుణతో కుబేరుడు తిరిగి తన అధికారాన్ని పొందారు కనుక ఈ ఆలయంలోని శివుడిని తంజాపురీశ్వరుడని పిలుస్తారు. తంజాపురీశ్వరుడు అంటే శరణు కోరిన వారికి ఆశ్రయం కల్పించిన స్వామి అని అర్థము. ఈ నగరానికి ఈ ఆలయం పేరు మీదుగానే THANJAVUR అనే పేరు వచ్చింది. ఈ ఆలయంలోని శివుడిని కుబేరుడు పూజించినందున స్వామిని కుబేర పురీశ్వరుడు అని కూడా పిలుస్తున్నారు. కుబేరుడు తిరిగి తన అధికారాన్ని, సంపదను అక్టోబర్ నెలలో వచ్చే అమావాస్య రోజున పొందారని నమ్మకంతో ఈ ఆలయంలో ఆ రోజున కుబేర యజ్ఞం చేస్తారు.
ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, చండికేశ్వరులకు ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయ గర్భగుడి ప్రాకారం చుట్టూ నటరాజస్వామి, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, దుర్గామాతల యొక్క విగ్రహాలు కలవు. శనేశ్వరుడు, భైరవేశ్వరుడు, శివగామి అమ్మవారు, గజలక్ష్మి, పంచముఖ ఆంజనేయులు, అర్ధనారీశ్వరుడు, నవగ్రహ విగ్రహాలు ఈ ఆలయంలో కలవు. ఈ ఆలయము తంజావూరు బస్టాండ్ నుంచి తిరువయ్యారు వెళ్లే మార్గములో సుమారు నాలుగు కిలోమీటర్ల దూరములో ఉన్నందువలన అనేక ప్రైవేటు, ప్రభుత్వ బస్సులు మరియు ఆటోల సౌకర్యం కలదు. ఈ ఆలయానికి అత్యంత సమీపంలోనే నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో మూడు ఆలయాల సమాహారమైన మామని కోయిల్ దివ్యదేశం కలదు. దర్శించుకోగలరు. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తంజావూరు పట్టణములో గల తంజాపురీశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.